ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును బలపరచగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనము. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. ఈ మాటను బట్టి మానవ జీవితాల పట్ల దేవుని చిత్తము ఏమై ఉన్నది, మానవుడు ఆలోచించాల్సిన, ప్రవర్తించాల్సిన, సరిదిద్దుకొనవలసిన విధానము ఏమై ఉన్నది అనే ఆలోచనలు మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. మొదటిగా మనం చూసినప్పుడు మొట్టమొదట మన స్థాయి, మన స్థితి ఏమై ఉన్నది అనేది మానవుడు గ్రహించాల్సినటువంటి అవసరము ఉన్నది. రెండవది, గ్రహించినటువంటి మానవుడు తనను క్షమించుమని, నిర్దోషినిగా తీర్చుమని దేవునికి విజ్ఞాపన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది అని జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. ప్రియ స్నేహితులారా, మనం మన జీవిత మనుగడను, మన జీవిత పోకడలను మనము గమనించినప్పుడు మనము నిత్య జీవితములో ఎన్నో పొరపాట్లను, తప్పిదములను చేస్తున్నటువంటి వారముగా ఉంటాం. అవి తెలిసో తెలియకో చేస్తున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. అది మన కుటుంబ సంబంధమైనటువంటి జీవితంలో కావచ్చు, మన ఇరుగు పొరుగు వారి పట్ల ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనలు కావచ్చు, స్నేహితుల మధ్యన ఉన్నటువంటి సంభాషణల ప్రేమల మధ్యలో కావచ్చు, సహోదరి సహోదరుల మధ్యన కావచ్చు, లేదా విశ్వాస జీవితంలో ఆధ్యాత్మిక ఎదుగుదలతో మన విశ్వాస సంబంధమైనటువంటి విశ్వాసుల మధ్యన మనము చేయుచున్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉండి ఉండవచ్చు. లేదంటే ఈ సమాజంలో మనము నిత్యము ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన, జీవిస్తున్నటువంటి జీవన విధానము అనేది ఎన్నో పొరపాట్లు లేదో ఎన్నో తప్పిదములకు అలవాటు పడినదై ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ ఈరోజు వాగ్దానము ద్వారా కీర్తనకారుడు మనతో జ్ఞాపకము చేయుచున్నటువంటి మాటలను మనం ఆలోచన చేసినప్పుడు కీర్తనకారుడు దావీదు మహారాజు దేవుని కృప కొరకు ప్రార్థన చేయుచు తన జీవితంలో ఆయన చేసినటువంటి తప్పిదములను, పొరపాట్లను, తాను రహస్యముగా చేసినటువంటి పాపములను సమస్తమును దేవుని ఎదుటికి తీసుకుని వచ్చి తాను ఏమై ఉన్నాడు, తన పరిస్థితి ఏమై ఉన్నది, మన జీవితము ఏమై ఉన్నది అనేది జ్ఞాపకము చేసుకొనుచు ఈ విధంగా మాట్లాడుచూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు ఆయనంటే, తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? ఈరోజు మన పొరపాటు మనకు కనబడదండి, కానీ దేవునికి ప్రతిదీ కనబడుతూ ఉంటుంది. మన లోపములు మనకు కనబడవండి, మన ప్రవర్తన మనకు కనబడదండి, మనము చేసేటటువంటి తప్పిదాలు మనకు కనబడవు. రహస్యముగా దేవునికి ఏది దాగి ఉండదు, సమస్తము ఆయన ఎదుట తెలియపరచబడుతూనే ఉంటుంది. కాబట్టి కీర్తనకారు అంటున్నాడు, ఇదిగో మానవుడు తన పొరపాటును కనుగొనలేనటువంటి పరిస్థితిలో ఉంటాడు. మనం ఏం చేసినా అది తప్పు కావచ్చు, అది ఇతరులకు హానికరంగా కావచ్చు, ఇతరుల జీవితాలను నష్టపరిచేదిగా ఉండవచ్చు, ఇతరులకు ఆటంకపరిచేదిగా ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ మనం ఏమనుకుంటాము అంటే, నేను చేసిందే బెస్టు, నేను చేసిందే మంచిది, నేను మాట్లాడేది మంచిది, నేను ప్రవర్తించిన ప్రవర్తనే మంచిది అనే ఆలోచనలో మనం నిలబడతాం. కానీ అది మంచిదా చెడుదా అనేది మనము విశ్లేషించుట కంటే దేవుని సన్నిధి విశ్లేషణ చేసినప్పుడు మన పొరపాట్లు అనేటివి ఎన్నో మనకు ముందు ఉంచబడుతూ ఉంటాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి తన పొరపాటులను తాను జ్ఞాపకం చేసుకొనుచు, అవి రహస్యమైనవి ఉండవచ్చు, అవి ఎలాంటివైనా ఉండవచ్చు, అది చేసినటువంటి తప్పిదములు ఏ విధమైనటువంటి అయినదైనా ఉండవచ్చు అని అయినప్పటికీ దేవుని ఎదుట దేవుని కృప కొరకు ఆయన ఏమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు? నేను బలహీనుడనయ్యా, నా పొరపాటును, నా బలహీనతలను, నా పాపములను, నాలో ఉన్నటువంటి లోపములను నేను గుర్తించలేని వాడనయ్యా అని దేవుని ఎదుట మాట్లాడుచు ఆయన అంటున్నాడు, ఇదిగో నరుడు మానవుడు తన పొరపాట్లను తాను తెలుసుకోలేడు. ఇదిగో తెలుసుకునే అవకాశం ఈరోజు నాకు ఇస్తూ ఉంటున్నావు. నా పొరపాట్లను నేను తెలుసుకుంటున్నాను, నా పొరపాట్లలో నేను సరిదిద్దుకోవాలనుకుంటున్నాను, నా లోపంలో నేను సరిదిద్దుకోవాలనుకుంటున్నాను, నాలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించుకోవాలనుకుంటున్నాను అని దేవునికి మొరపెడుతూ ఆయన తన బలహీనతలను చే తెలియజేస్తూ రెండవ ఆ యొక్క మాటలో జ్ఞాపకం చేస్తూ, నేను రహస్యముగా చేసిన తప్పిదములు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. ఎంత గొప్ప విజ్ఞాపన ఆయన, ఎంత గొప్ప ప్రార్థన ఆయన, ఎంత గొప్పగా దేవుని కృప కొరకు ఆయన అడుగుతున్నాడు అనేది ఇక్కడ మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఏ అక్కడ ముంగడ చేసిన అంటలేడు ఆయన.
తెలియకుండా ఆయన మనుషులకు ఎవ్వరికి తెలియదు, మనుషుల ఎదుట ఆయన చేసినా అంటలేదు, రహస్యముగా నేను ఎవ్వరికి తెలియకుండా నేను చీకటిలో చేసిన ఉండవచ్చు, ఎవ్వరికి తెలియకుండా నాకు నేనుగా చేసుకున్న నిర్ణయాలు ఉండవచ్చు, అవి రహస్యముగా చేసినటువంటి కార్యములై ఉండవచ్చు, ఎవరు నన్ను గమనిస్తలేరు అనేటటువంటి పరిస్థితులై ఉండవచ్చు. అయినప్పటికీ ఆ రహస్యముగా చేసిన తప్పిదములను నీవు క్షమించాలి. నీవు క్షమించే దేవుడవు కదా, నీవు కనికరించే దేవుడవు కదా, నువ్వు ప్రేమించే దేవుడవు కదా. నన్ను ఇదిగో ఈ తప్పిదములను నన్ను క్షమించు, ఎందుకంటే నీవు నా కొరకు నా పక్షమున నా పాపముల కొరకు నీవు సిలువలో ప్రాణం పెట్టిన దేవుడవు, నాకు క్షమాపణను అందించినటువంటి దేవుడవు, నాలో ఉన్నటువంటి లోపములను సరిదిద్దడానికి నేను నశించుట ఇష్టము లేదు అని నీ ప్రాణమును అర్పించినటువంటి దేవుడవు కదా. ఇదిగో నేను రహస్యముగా చేసినటువంటి నా పాపములను క్షమించు అని విజ్ఞాపన చేస్తూ ఆయన ఏమని ప్రకటించమంటున్నాడు? నన్ను నిర్దోషిగా ప్రకటించయ్యా, నన్ను నిర్దోషిగా తీర్చుదేవా అని ఉదయకాల సమయమున ఆయన ప్రార్థన చేస్తున్నట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన పరిస్థితులను గమనించినప్పుడు మనకు తెలిసో తెలియకో మన కుటుంబంలో కావచ్చు, మన సమ కుటుంబ సభ్యులతో కావచ్చు, మన ఇరుగు పొరుగు వారితో కావచ్చు, ఈ సమాజంలో కావచ్చు, నా అనుకున్న వారి దగ్గర సైతం కావచ్చు, రహస్యముగా ఏమైనా తప్పిదములు చేస్తున్న వారమైతే లేదా చేసిన వారమైతే మన తప్పిదములు మనం తెలుసుకునేటటువంటి జ్ఞానము మనకు లేదు. కానీ దేవుని ఎదుటికి వచ్చి దేవుని కృప కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు క్షమించే దేవుడు అని, దేవుడు సరిదిద్దే దేవుడు అని, దేవుడు మన లోపములను తీసివేసే దేవుడు అని, మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి మనల్ని నిర్దోషులుగా ప్రకటించే దేవుడు అని ఆయనను సమీపించగలుగుతున్నామా? మనల్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలా? ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనము తెలిసో తెలియకో తప్పులు చేసిన వారమై ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ ఉదయకాల సమయంలో దేవుడు మన ప్రార్థన వినడానికి, అంగీకరించడానికి, లోపములను సరిదిద్దడానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి మనం మన బలహీనతలను గుర్తించి దేవుని కృప కొరకు ఈ విధముగా ప్రార్థన చేసేటటువంటి వారమై ఉండాలి అని జ్ఞాపకం చేయబడుతుంది. ఏ విధంగా? నేను రహస్యముగా చేసిన తప్పిదములను క్షమించు దేవా, నన్ను నిర్దోషిగా తీర్చవా దేవా అని దేవుని ఎదుట ప్రార్థన చేసినప్పుడు ఆయన దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఎంతగా దావీదును దీవించినాడు అంటే అతడు నా హృదయానుసారుడు అని దేవుడు దావీదును గురించి ప్రార్థ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, గుర్తిస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయమున స్నేహితుడా, సహోదరి, సహోదరుడా, నీవు నేను చేసినటువంటి తప్పిదములను తెలిసో తెలియక చేసినటువంటి రహస్య పాపములను మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు ఈ దినమున మనందరినీ బట్టి కూడా ఇదిగో ఇతడు నా హృదయానుసారుడు, అని పిలువగలిగినటువంటి యోగ్యత మనకి ఇవ్వ ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనం క్షమించుమని అడుగుదాం, కనికరించుమని అడుగుదాం, నిర్దోషిగా తీర్చవా దేవా అని ఉదయకాల సమయమున ప్రార్థన చేస్తాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మరి యొక్క దినమును మా అందరి జీవితాలలో మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము యోగ్యులమని కాదు కానీ నీ ఉచితమైనటువంటి ప్రేమ, నీ ఉచితమైనటువంటి కృప, మాకిచ్చిన ఆయుష్ ఆరోగ్య బలములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము తెలిసో తెలియకో పాపములు చేసినటువంటి వారమై ఉండవచ్చు, రహస్యముగా పాపములు చేసిన తప్పిదములు చేసినటువంటి వారమై ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ నీ క్షమించే దేవుడవు కదా, కనికరించే దేవుడవు కదా, నిర్దోషిగా తీర్చేటటువంటి దేవుడవు కదా. నిన్ను సమీపిస్తూ నీ కృప కొరకు ప్రార్థిస్తూ ఉండగా దావీదు వలె మా ప్రార్థనలు కూడా అంగీకరించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా లోపములు కూడా సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇదిగో గర్భఫలములు లేక, వివాహములు కాలేక, ఇదిగో చేసినటువంటి పనులలో సంతృప్తిని పొందలేక, ఇదిగో ఉద్యోగములు రాలేక, ఉత్తీర్ణతలు పొందలేక ఎందరో ఎందరో బాధపడుతూ కన్నీళ్లకు, దుఃఖానికి, బాధకు, ఒంటరితనానికి లోనైతున్నటువంటి వారు ఉండి ఉండవచ్చయ్యా. వారందరి పక్షాన నీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, దీవించండి, ఆశీర్వదించండి. వారి లోపములను, బలహీనతలను తీర్చి తీసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఏ దీవెన వారికి అవసరమై ఉందో, ఏ దీవెనలతో నింపబడుట వారికి సంతోషం కలుగజేస్తూ ఉంటుందో వాటిని దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ స్థితులయందును, రాకపోకలయందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.